మేము మీ అభిమానులు అండి.
నమస్తే అండి.
ఎందుకంటే మీ ఛానల్ ఏది పెట్టినా సక్సెస్ ఏనండి. హార్ట్ఫుల్గా చెప్తున్నా. చక్కగా మీ యొక్క బ్లెస్సింగ్స్, అందరి బ్లెస్సింగ్స్ కావాలి నాకు. పండగ క్రిస్మస్కి, న్యూ ఇయర్కి, పెద్ద పెద్ద పండుగలు అండి, సంక్రాంతి పెద్ద పండుగలకి.
మరి ఇంత పెద్ద పండుగలకి ఏ కలెక్షన్ తీసుకొచ్చారు మీరు?
అసలు ఏంది కన్నుల పండుగనండి. మా షాప్కి వస్తే 10,000 కొనేవాళ్ళు 1,00,000 కొనాలనుకుంటారు.
కనుల పండగ.
ఆ కలెక్షన్ అలా ఉంటాయి అన్నమాట.
ఓహో.
మెయిన్ ఐటమ్స్ సూరత్లో ఇచ్చారండి, నేను గుంటూరులో ఇచ్చేస్తున్నా.
ఓకే.
అన్ని బంపర్ ఆఫర్లు పెట్టా. చూడండి కలెక్షన్ చూడండి ఎలా ఉన్నాయో.
సో కలెక్షన్ చూసేద్దాం అయితే మనము. సో గుంటూరు వైష్ణవి హోల్సేల్ క్లాత్ ఏందండి, ఒక రైలు బండి లాగా పెట్టారు.
అసలు మామూలు లేదండి. అన్ని ఒక్కొక్క ఐటమ్కి ఒక్కొక్క బేలు వచ్చింది.
అదే అదే.
దాదాపు ఫుల్ స్టాక్ ఉన్నాను. ఒక 20,000 కానించి 1,00,000 2 లక్షలు కూడా కొనేవాళ్ళు వస్తున్నారు. నాకైతే హ్యాపీగా ఉంది. మీ యొక్క బ్లెస్సింగ్స్, అందరి బ్లెస్సింగ్స్ నాకు కావాలి మనస్ఫూర్తిగా కోరుకున్నా. ఇది చూడండి మేడం, కేవలం 550 రూపాయలు.
550 రూపాయలు.
550 రూపాయలు ప్యూర్ లెనిన్ మగ్గం వర్క్ డిజైనర్ ఐటమ్. ఈ రేటుకి వచ్చి చీర కాదు, ఇట్లా ప్యాకెట్కి వచ్చి 6 కలర్స్ వస్తాయి.
ఓకే అండి.
సరే ఒక్కసారి పట్టుకోండి మేడం. ప్యూర్ లెనిన్ అండి, 450 రూపాయలు designer item, pure linen.
అసలు వదల బుద్ధి కావట్లే అసలు.
Haldi function కానీ తీసుకుంటే అది మిస్టర్ కట్ వర్క్ 450.
400 అన్నీ ఎల్లోలేనా అండి?
ఓన్లీ ఎల్లో అడుగుతున్నారని చెప్పి ఒక 100 చీరలు తెప్పించండి. ఓన్లీ ఎల్లో ఫుల్ డిమాండ్.
ఓకే అండి.
ఇది designer item, only off white అంటారండి. ఇది వైట్ కింద తీసుకుంటే లేకపోతే ఆఫ్ వైట్ అయినా కలంకారీ డిజైన్స్, ముద్ద జరీ బార్డర్, క్యాటలాగ్ ఐటమ్, కేవలం 550 రూపాయలు.
550 రూపాయలు.
550 వైట్ శారీస్. ఈ డిజైన్ వచ్చి 50 చీరలు తెచ్చా.
ఆహా.
మళ్ళీ బ్లాక్ బార్డర్ ఒక 50 చీరలు తెప్పించా. షాప్కి వచ్చేయండి, ఎవరైనా సేల్స్ కావాలంటే షాప్కు రండి. సింగిల్ అయితే ఈ 10 రోజులు కొద్ది కుదరదండి, కొట్టు నిండా జనం ఉన్నారు. డబల్ జార్జెట్ ఇట్లా రెయిన్బో కలర్ చార్ట్ కేవలం 600 రూపాయలు.
కేవలం 600 రూపాయలు.
డబల్ జార్జెట్ ప్యూర్ జార్జెట్స్ అండి అవి, కేవలం 600. ఇట్లా కలర్ చార్ట్ వస్తుంది మేడం. ఇవ్వండి, ఇవన్నీ కలర్ చార్ట్. ఇవి సేల్స్ కావాలంటే ఇట్లా కలర్ చార్ట్ వస్తాయి.
కలర్ చార్ట్ అనమాట.
హ్యాపీగా కొనుక్కోవచ్చు. ఇళ్ల దగ్గర అమ్ముకున్న వాళ్ళు 1200 1000 రూపాయలైనా అమ్ముకోవచ్చు. ఫుల్ బ్లౌజ్ కాన్సెప్ట్, మగ్గం వర్క్, బీట్ వర్క్, ముత్యాల వర్క్, రెయిన్బో కలర్ చార్ట్ 450 రూపాయలు.
సూపర్ ఉందండి.
కేవలం 450. ఇదిగోండి కలర్ చార్ట్ ఇలా వస్తాయి.
అలా కలర్ చార్ట్.
హ్యాపీగా కొనుక్కోవచ్చు. Resale కస్టమర్లు
Guntur Vaishnavi wholesale cloth మార్కెట్లోని మన రఘువంశీ ఫ్యాషన్స్ అండి. షాప్ నెంబర్ 91, 92. అండ్ మనకి బి బ్లాక్లో షాప్ అయితే ఉంటుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి స్టోన్ చీరలు అండ్ షాప్ 460 రూపాయలు.
460 రూపాయలు. మొత్తం కుందన వరకు అండి, మగ్గం వరకు కుందన వరకు. ఇవ్వండి ప్యాకెట్కి 6 కలర్స్ వస్తాయి. సెట్ బండిల్ తీసుకుంటే సీల్డ్ బండిల్స్ అనమాట. అట్లా హోల్సేల్గా రండి, చక్కగా అమ్మటానికి హోల్సేల్కి ఇచ్చేస్తాం. 460. యాపిల్ బ్రాండెడ్ ఇవి, ప్యూర్ జార్జెట్స్, చిన్న గోల్డ్ బుట్ట బాగుందండి.
విత్ సెల్ఫ్ విస్కోస్ వచ్చి సెల్ఫ్ డిజైన్ వచ్చింది.
ఇది గ్యాప్ బార్డర్ ఇచ్చాడు, చిన్న చిన్న బుట్టాలు, డిజైనర్ ఐటము. ఇది రీసేల్ కస్టమర్లకి అందుబాటులో ఉంది. రేటు కూడా చాలా తక్కువ, 570 రూపాయలు.
570 రూపాయలు.
ప్యూర్ యాపిల్ బ్రాండ్, ఇట్లా ప్యాకెట్కి వచ్చి 6 కలర్స్ వస్తాయి.
యాపిల్ బ్రాండెడ్లో 6 కలర్స్ వస్తాయి.
అసలు ఈ రేటుకి వచ్చే చీరలు కాదండి
ఇది పోస్ట్ ఏమైనా చూపించగలుగుతారా అండి మాకు?
మేడం, ఎక్సలెంట్ ఉంటుంది అవునా?
చాలా బాగుంది. Shop number 91, 92 and B block అండి. అండ్ మనకు వచ్చేసరికి రఘువంశీ ఫ్యాషన్స్. అండ్ నెక్స్ట్ అండి పట్టింద 300 రూపాయలా?
పట్టిందల్లా బంగారం అంటారు. ఏ పట్టు చీరైనా 300 రూపాయలు. 500 చీర తెచ్చే ఫుల్ కలెక్షన్ ఉంది. ఇదిగోండి 300, 300, 300, 300, 300.
300
ఉప్పాడ పట్టు 300. అమ్మటానికైనా పెట్టుబడికైనా ప్యాకెట్కి 8, కేవలం 800.
కేవలం 300.
రిచ్ పళ్ళు చాలా బాగుందండి, వాషబుల్. పిచ్చి చీరలు మనం అమ్మ మేడం గారికి తెలుసు మన సెలక్షన్ ఎలా ఉంటుందో. సార్ డిజైనరీ శారీస్ కావాలి, కాస్ట్లీగా అంటే 2100.
అబ్బా చాలా బాగుందిగా, చాలా చాలా బాగుంది, మెరిసిపోతుంది మెరిసిపోతుంది సారీ.
బ్లౌజ్ మొత్తం బీట్ వర్క్, మగ్గం 950 రూపాయలు. సారీ సారీ అండి, ఇది బ్లౌజ్ వర్క్ వస్తుంది కదా, 1050 రూపాయలు madam.
1050.
Pure space silk, American diamonds, మగ్గం వర్క్, కట్ వర్క్, బ్లౌజ్ అంతా బీట్ వర్క్. దీనిలో కలర్ చార్ట్ అయితే ఈ విధంగా వస్తుందండి.
బాబా బాబా చూపించరా కలర్స్ మాకు?
వైలెట్, హనీ కలరు, రాణి కలరు, ఎమరాడ పచ్చ, నెమిలి వింజం కలరు, ఆని ముత్యాలనండి నేను తెచ్చిన రంగులు.
ఏమున్నాయి కలర్స్? 1050 అండి.
1050 రూపాయలు.
సూపర్ ఉంది. And Guntur Vaishnavi wholesale cloth మార్కెట్లోని shop address అండి, రఘువంశీ ఫ్యాషన్స్, షాప్ నెంబర్ 91, 92, B block.
Full heavy work, replica saris, designer item, cut work, మగ్గం వర్క్, కేవలం 750 రూపాయలు.
750 రూపాయలు. కాంట్రాస్ట్
క్యాట్లాగ్ అయితే అసలు అరుపులేనండి, బంగారం తెచ్చి ఇస్తున్నా మీకు.
బ్లౌజ్ అనమాట.
చాలా బాగుంది మేడం.
చాలా బాగుంది. Cut work, zari border and మనకి వీటిల్లో రంగులు అనమాట.
ఇది రీసేల్ కస్టమర్లకి, హోల్సేల్గా అమ్ముకున్న వాళ్ళకి నేను బడ్జెట్ అందుబాటులో ఇస్తాను.
వీటిల్లో రంగులు చూడండి,
రిప్లికా శారీస్లో ఒరిజినల్ అది 750 రూపాయలు.
ఒరిజినల్స్.
ఇది స్పేస్ సిల్క్ బ్లౌజ్ ఆపోజిట్ ఇస్తారు. లైట్ వెయిట్ చాలా బాగుంది. షైనింగ్ అయితే మంచి షైనింగ్ ఉంది.
లైట్ వెయిట్ ఉంది కంప్లీట్గా.
క్యాట్లాగ్ అయితే ఈ విధంగా వస్తుంది. స్క్రీన్ షాట్ తీసుకుని షాపు రండి.
సూపర్ ఉంది.
కేవలం 750.
750 రూపాయలు.
నెక్స్ట్ ఇంకొక ఐటమ్, ఇది కూడా బాగుందండి. చునాన్ జార్జెట్ అని వస్తుంది.
చినాన్లోనా?
650 రూపాయలు శారీ అయితే బ్యూటిఫుల్ కలెక్షన్.
ఇదంతా పట్టు వీవింగ్, చినాన్ జార్జెట్లో సూపర్.
చినాన్ జార్జెట్ మయూరు డిజైన్లతో నెమలతో ఇచ్చాడు. మార్కెట్లో ఉండదండి కలెక్షన్.
సో వీటిలో రంగులు అన్నమాట.
చిలక పచ్చ, ఎమరాడ పచ్చ, రాణి కలరు, ద్రాక్ష కలర్, ఇట్లా సెట్కు 4 వస్తాయి. నెక్స్ట్ 1300, 1500 నా చేత్తో అమ్మాయండి.
ఓకే అండి.
నెలవంక అంటారు, చంద్రవంక అంటారు. స్పేస్ సిల్క్ మీద కట్ వర్క్ సూపర్ ఉంది.
భలే ఉంది, చాలా బాగుంది కొత్త డిజైన్.
ఇది బడ్జెట్ రేట్ చెప్పను, ఎందుకంటే సేల్స్ చేసేవాళ్ళు రేటు చెప్పొద్దు అంటున్నారు. రేటు చాలా అందుబాటులో ఇస్తా.
సో ఇది సీక్రెట్ ఐటమ్ హైడ్ చేసాము అండ్ అంటే ప్రాఫిట్ బాగా వస్తుంది, అసలు మిస్ చేసుకోవద్దండి.
ప్లస్ మాత్రం భలే ఉంటాయండి.
హనీ కలర్ అండ్ పిస్తా green, light lavender shade, beautiful rusted red అండి. చూడండి ఎంత బాగుందో నెలవంక design and super super.
Heavy heavy work madam, heavy work
అబ్బా catalogue మామూలు.
ఇట్లా వస్తుంది.
ఓకే,
550 రూపాయలు బీటు వర్క్, మయూరి వర్క్, మగ్గం వర్క్, డిజైన్ ఐటమ్.
ఏంటండి ఇన్ని డిజైన్స్ చూపిస్తున్నారు ఈరోజు? అయితే మన డిజైన్స్
పండగల హడావుడి అండి. పండగలకి ఆడవాళ్ళ గుంపులు గుంపులు వచ్చి కొనుక్కెళ్తున్నారు. సరుకులు తెస్తున్నా అయిపోతుంది, మళ్ళీ బేళ్ళు వస్తూనే ఉన్నాయి. 10,000 రూపాయల కాడి నుంచి 1,00,000 రూపాయల దాకా కొనేవాళ్ళు వస్తున్నారు. రఘువంశీ అంటే హోల్సేల్ షాప్ అండి ఇది.
Wholesale shop.
ఒకవేళ దూరాభారం అయితే మేడం చిన్న రిక్వెస్ట్ అన్న, మీ దగ్గర ఏం కలెక్షన్ అంటే ఫోటోలు పెట్టేస్తా, వాట్సాప్ కి ఫోటోలు పెట్టేస్తా, నచ్చితే చూసుకుని రండి.
ఓకే అండి.
మళ్ళీ ఇక్కడికి వచ్చే కలెక్షన్ లేదు నచ్చలేదు అనే మాట రాకుండా చెప్తున్నా. అన్ని రకాల ఫోటోలు పెడతా, వస్తే రండి, చక్కగా హ్యాపీగా రండి.
సో వీటిలో కలర్స్ అన్నమాట. సో వీటిలో beautiful beautiful colours bro.
ఇది Lux green, pink colour, lavender colour ఎలా ఉంది మేడం? ఇలాంటి చీరకి సంపంగి రంగు, చిలక పచ్చ షేడు.
అండ్ మనకి వచ్చరికి లెమన్ ఎల్లో, పర్పుల్.
ఇది అమ్ముకున్న వాళ్ళకి బంపర్ మెగా ఆఫర్. కుందన వరకు ఈ యొక్క జాకెట్ 2000 తీసుకుంటారు, కేవలం 550 రూపాయలు.
ఎంతండి?
Heavy heavy work blouse concept అండి. మార్కెట్లో లేని కలెక్షన్ మీకు చూపిస్తున్నా, మిస్ అవుతుంది. ఇది అమ్మటానికైతే షాపు రండి
సో అన్ని కూడా ట్రెండింగ్ ఐటమ్ అండ్ కొత్త కొత్త డిజైన్స్ అయితే మీకైతే షేర్ చేస్తున్నాము రఘువంశీ ఫ్యాషన్స్ నుంచి.
మేడం.
And B block.
ఇదొక చీర అదొక చీర అమ్మమండి, సెట్ వైజ్ అమ్ముతాం. రఘువంశీ ఫ్యాషన్స్ గుంటూరు. ఇది రీసేల్ కస్టమర్లకి అమ్ముకున్న వాళ్ళకి బంపర్ ఆఫర్ పెట్టాం,
So B block లో షాప్ అయితే ఉంటుంది. షాప్ నెంబర్స్ 91, 92 అండి. సో నెక్స్ట్ అండి 400 రూపాయల.
కేవలం 400. 400 లేదండి, ఆఫర్లు పెట్టామండి.
చూడండి రేట్ ఏమైనా పొరపడ్డారేమో, ఆఫర్లు పెట్టారు.
అంతా హోల్సేల్ చూడండి, ఇట్లా ఐటమ్స్ వస్తున్నాయి, బేళ్ళు బేళ్ళు కొనుక్కెళ్తున్నారు. ఇప్పుడు మేము కొనమన్నక్కల వాళ్ళకి ఐటమ్ నచ్చుతుంది సార్, ఇదొక సెట్ ఇదొక సెట్ అన్ని పెట్టేసి బిల్ రాయమంటున్నారు. 40-50 అంటే అవలేదు.
నిజంగా 400 కదండి.
400 బీటు వరకు, మగ్గం వరకు స్టాక్ 300 చీర కొన్నా.
సో కలర్స్ చూడండి ఎంత బాగున్నాయో, పర్పుల్ కలరు, అలానే మనకి వచ్చేసరికి peacock blue.
నేరేడు పండు, గాజు వన్నె కలరు, రాణి colour, dark Violet.
మంచి మంచి కలర్స్ అండి.
పర్పుల్ అసలు with contrast borders, contrast blouses complete గా.
కేవలం 400.
400 రూపాయలు. కలర్స్ చూడండి ఎంత
కలెక్షన్ అయితే అక్షయ పాత్ర లాగా వస్తూనే ఉన్నాయండి మా దగ్గర.
అసలు అదే ఏదో కొన్ని డిజైన్స్ అన్నారు.
హ్యాపీగా అయిపోతే. మీనాకారి పట్టు 1500.
1500.
కానీ నేను ఇచ్చే బంపర్ ఆఫర్ ఏంటో తెలుసా? 650 రూపాయలు.
650.
650 మిల్లు రేటుకి అమ్ముతున్నా. మిస్ అవద్దు, సూపర్ ఉంది కలర్ కాంబినేషన్. ఐటమ్ చూస్తే స్క్రీన్ షాట్ తీసుకొని రండి.
అంతే, వచ్చేస్తారు కూడా అలా ఉంది.
చీర లాభం వస్తుందండి.
సూపర్.
పెట్టుబడి తక్కువతో లాభం వస్తుంది. ఇవ్వండి, కలర్ చార్ట్ ఇలా వస్తుంది.
చూడండి, వీటిలో ఎంత మంచి మంచి కలర్స్ ఉన్నాయో.
గాజు ఉన్న కలర్, సంపంగి, గోల్డ్ కలర్ మ్యాచింగ్, నెమిలి పింఛం కలర్, డార్క్ వైలెట్ కలర్, పచ్చి మామిడికాయ కలర్, పింక్ రాణి కాంబినేషన్.
Pink, రాణి, బచ్చల పండు.
మామూలుగా లేదండి, కలర్స్ సూపర్ ఉన్నాయి.
ఈ డబ్బాలు ఏంటండి డిఫరెంట్ గా ఉన్నాయి?
మేడం, ఇది అసలు కొత్తగా వస్తుందండి.
ఏదండి?
కాస్ట్లీ కాంచీపురం పట్టు.
సూపర్ ఉందిగా.
రేటు కూడా చాలా తక్కువ రేటుకి ఇస్తున్న అందుబాటులో. కేవలం 800 రూపాయలు కాంచీపురం పట్టు. పెట్టుబడులకు కావాలన్నా, కొద్దిగా ఎక్కువ సరుకు కావాలన్నా మా షాపు రండి. ఏదైనా ఫిక్స్డ్ రేట్, బేరాలు చెప్పం. ఇది హోల్సేల్ గా పెట్టే వీడియో అండి. పచ్చల పండు, ఎమరాల్డ్ పచ్చ, గాజు ఉన్న కలరు, మెహందీ కలరు, రాణి కలరు, మంచి మంచి కలర్ చార్ట్ అందుబాటులో అయితే ఏ చీరైనా 800.
800.
ప్యూర్ కాంచీపురం పట్టు, లైట్ వెయిట్. నెక్స్ట్ ఇంకొక ఐటమ్ చూపిస్తా చూడండి.
అసలు చాలా ఐటమ్స్ ఉన్నాయండి. Shop numbers 91, 92, B block, Raghuvanshi fashions. కొత్త కొత్త డిజైన్స్ కావాలంటే వచ్చేయండి, వచ్చేయండి, వచ్చేయండి మన రఘువంశీ ఫ్యాషన్స్ కి.
రావాలా? మీరు ఎత్తుక్కుంటూ రావాలంటే ముందు కొత్త రకాలు అంటే మా షాపు రండి సేల్స్ కి అయితే కనుక.
హయాతి బార్డర్, అసలు ఈ ఫ్యాబ్రిక్.
ప్యూర్ రామెంగో శారీస్.
రామాంగో.
రామెంగో శారీస్ ఫుల్ డిమాండ్ ఉంది అందుబాటులో.
మామూలుగా లేదు, మామూలుగా లేదు అసలు. చాలా చాలా బాగుంది.
ఎన్ని 1800, 1600 అమ్ముతున్నారండి. ఏదైనా మనం ఇచ్చే 950 రూపాయలు.
950.
950. సిమెంట్ కలరు, రాణి colour, sky blue colour, brick colour, పచ్చి మామిడి colour, dark chilli red. Blouse opposite ఇస్తాడండి, సూపర్ ఉంటుంది.
బ్లౌజ్ ఆపోజిట్ వచ్చిందా?
బ్లౌజ్ ఆపోజిట్ అండి. Pure రామెంగో శారీస్.
So very very nice అండి. అండ్ చూస్తున్నారు కదా, చూసినంత కలెక్షను అండ్ కావాల్సినంత కలెక్షను అండ్ తక్కువ ప్రైజెస్కి కొత్త కొత్త డిజైన్స్ మీకు కావాలంటే ఈ పాటికే మీకు మ్యాటర్ అర్థమైపోయి ఉంటుంది. రఘువంశీ ఫ్యాషన్స్ గుంటూరులో షాప్ అయితే ఉంటుంది.
మేడం.
అండ్ బి బ్లాక్లో షాప్ అయితే ఉంటుంది. షాప్ నెంబర్స్ 91, 92 అండి. నెక్స్ట్ అండి.
ప్యూర్ చినాన్ పట్టు అంటారు, రామెంగో అంటారు, కడీ జార్జెట్ అంటారు.
కడీ కడ్డీ జార్జెట్స్ కి బాగా ఇష్టపడతారు లేడీస్.
ఇది హెచ్ఓ క్వాలిటీ అంటే చాలా అందుబాటులో ఇస్తున్నా.
ఇదంతా ప్యూర్ వీవింగ్ అండి.
కస్టమర్లకి నేను మంచి రేట్ అందుబాటులో ఇస్తున్నా. మనం ఇచ్చే రేట్ అండి కేవలం 1000 రూపాయలు.
1000 రూపాయలు.
1000 రూపాయలు.
ఇదంతా కూడా వీవింగ్.
హెచ్ఓ క్వాలిటీ అండి. దీని వాల్యూ తెలిసిన ఎవరు క్వాలిటీ 1000 రూపాయలు.
వదిలిపెట్టుకోరు, అవును. వీటిలో కలర్స్ ఉన్నాయండి.
యాష్ కలరు, టమోటా కలరు, పచ్చి మామిడికాయ, ఉల్లిపట్టు, lavender colour, gold spot, Thums Up wine colour, సపోటా కలరు, టమోటా రాణి కలరు. మంచి మంచి కలర్స్ అండి. అమ్ముకున్న వాళ్ళకి బ్లౌజ్ ఆపోజిట్ ఇస్తాడండి.
బ్లౌజ్ ఏంటండి? కాంట్రాస్ట్ ఆపోజిట్ ఇస్తారా?
బాగుంటుంది. ఒకసారి జస్ట్ అట్లా చూపిద్దాం.
ఓకే.
ఇదిగోండి, ఇట్లా ఆపోజిట్ ఇస్తాడు, ఆపోజిట్ ఇస్తాడు.
ఆహా, బ్లౌజ్ పక్కా ఇంకేంటండి, సూపర్ అసలు, ఎక్సలెంట్ ఎక్సలెంట్.
ఎక్సలెంట్ ఉంటుంది. రేటు కూడా అందుబాటు, ఏదైనా 1000 రూపాయలు.
ఓకే, 1000 రూపాయలు.
ఈ పండగల సందర్భంగా కుట్టి నిండా ఫ్యాన్సీలు, పట్టు చీరలు మోడల్స్ ఉన్నాయి. సేల్స్కి అయితే మా షాపు రండి, మిస్ అవ్వద్దు. చూడండి మేడం, నెక్స్ట్ ఇంకొక ఐటమ్ కాంచీపురం పట్టు ఏదైనా 750 రూపాయలు.
ఓకే అండి, 750 రూపాయలు.
750. ఎవరన్నా ఈ రేటుకి ఇస్తారా పట్టు చీర?
చాలా చాలా బాగుంది.
3500 అమ్మే పట్టు చీర 750.
750 రూపాయలు. సూపర్ ఉంది చీర అయితే మాత్రం, లైట్ వెయిట్ ఉంది.
బడ్జెట్ అందుబాటులో హోల్సేల్గా ఇస్తున్నానండి. ఒక్కొక్కళ్ళు 50,000 కొన్నవాళ్ళు చాలా మంది వస్తున్నారు. మస్టర్డ్ ఎల్లో, కనకాంబరం, gold spot colour,
ఓకే, కనకాంబరం colour and gold spot. So orange, చిలకపచ్చ, ice blue, yellow colour and కనకాంబరం, లావెండర్.
కేవలం 750 రూపాయలు.
Super super, ప్యూర్ ప్యూర్ కాంజీవరం పట్టు.
pure Kanchipuram పట్టు
అండ్ మనకి వచ్చరికి లావెండర్ అండ్ మనకి పింక్ కలర్ అనమాట. చాలా బాగుంది, చాలా చాలా బ్యూటిఫుల్ గా అయితే ఉన్నాయండి సారీస్ అయితే మాత్రం, మిస్ చేసుకోవద్దండి.
చీర అయితే కనుక అదిరిందయ్యా రఘువంశీ అనాలా, అలాంటి చీర ప్యూర్ బంగారం నేసినట్టు ఉంటుందండి.
బాక్స్ ఐటమా? పట్టు బాక్స్ ఐటమా? సూపర్.
ఇది క్యాట్లాగ్ ఐటమ్ అండి. ఇట్లా బాక్స్లో వస్తే ఐటమ్ కూడా చాలా బాగుంది.
And box item, catalogue item with మనకి వచ్చరికి పట్టులో కూడా మనకి వర్క్ బ్లౌజ్ ఐటము.
ఇది రేట్ చెప్తానండి. ఐటమ్ అయితే సూపర్గా ఉంది.
షూర్ అండి. అండ్ వీటిలో చూడండి ఎంత మనం మళ్ళీ మగ్గం వర్క్ అయితే చేయించుకునే పని లేదనమాట. అండ్ వీటిల్లో కూడా మనకు వచ్చేసరికి మంచి మంచి కలర్ చార్ట్ అయితే అవైలబిలిటీలో ఉందండి. అండ్ ఆ ఐటమ్కి మీకు కాల్ చేసినా కూడా రేట్ చెప్తారు, వాటిలో కలర్స్ అనమాట.
850 రూపాయలు మేడం, 850.
ఓకే, ఆహా, రేట్ రివీల్ 850.
ఎమరాడ పచ్చ, నావీ బ్లూ, డార్క్ మెరూన్, బంగారంతో నేసినట్టేనండి చీర సూపర్ ఉంది. బరువేం లేదు, చీర కూడా చాలా బాగుంది. డార్క్ బ్లూ కాంబినేషన్, అన్ని 8 రంగులు వస్తాయండి. ఇలా bag కొనే వాళ్ళకి నేను మిల్లు రేటుకి అమ్ముతున్నా కేవలం 850.
Super super.
మగ్గం వరకు జాకెట్.
Okay, shop numbers 91, 92 B block అండి. చూడండి ఇక్కడ చూస్తుంటే డిజిటల్స్ అసలు ఇన్ని రకాల ఐటమ్స్ బాగున్నా.
మహేశ్వరి శారీస్ అండి, స్టిక్కర్ ప్రింట్ మహేశ్వరి శారీస్, గొల్లబామ శారీస్, శారీస్ బాగున్నాయండి.
కలంకారీ బార్డర్
450 రూపాయలు, కేవలం 450.
450 రూపాయలు.
శారీ అంతా ఫ్లవర్ మ్యాచింగ్, కింద నెమలతో రాధాదేవి బొమ్మతో ఇస్తాడండి.
అంతా కలంకారీ బొమ్మ వచ్చింది. చాలా బాగున్నాయి చీరలు అయితే.
ఇది ఒక సెట్, ఇది ఒక సెట్.
ఇదొక డిజైన్, ఇదొక డిజైన్. ఇది పటోలా డిజైన్ వచ్చింది.
శారీ అయితే చాలా బాగుందండి.
ఇది మనకు వచ్చరికి డిజిటల్ ఫ్లవర్ డిజైన్ అయితే వచ్చిందనమాట. డిజైన్స్ అయితే చాలా బాగున్నాయి.
శారీ ఈ విధంగా వస్తుందండి. శారీ కూడా బాగుంది ఐటమ్.
ఇలాంటి హాట్ హాట్ ఐటమ్స్ మీకు కావాలంటే మీరు వచ్చేయాలి మన రఘువంశీ ఫ్యాషన్స్కి.
450 రూపాయలు మేడం కేవలం.
450 రూపాయలు మాత్రమే.
ఇది మహేశ్వరి శారీస్ అంటారు, మల్ కాటన్ అని కూడా అంటారు. చాలా బాగుంది, లైట్ వెయిట్, అసలు బరువే లేదు.
ఏదేమైనా ఫైనల్లీ వచ్చేసరికి ఎవరికైనా కూడా మనకి మెత్తగా అయితే ఉంటుంది అది blouse.
బడ్జెట్ అందుబాటులో ఇస్తున్నా.
So really really nice అండి.
ఇది blouse madam,
అండ్ పళ్ళు బ్లౌజ్ ఒక్కసారి చూసేయండి, బ్లౌజ్ తిప్పండి.
ఇది బ్లౌజ్ మేడం. ఇది
సూపర్, రెండు డిజైన్లు మీ కళ్ళ ముందే ఉన్నాయి. సూపర్. షాప్ నెంబర్స్ 91, 92 B block అనమాట. అండ్ కొట్టు నిండా స్టాక్ ఏనండి. అలానే కాటన్ కూడా ఫుల్ స్టాక్ అయితే అవైలబుల్.
కాటన్ చీరలు ఏదైనా 250 రూపాయలు అండి. ఏ చీరైనా 250, ఏ చీరైనా 299 చిరాజీ ఐటు, 300 రూపాయలు చిరాజీ ఐటు, 450, 550, 650 దాకా కాటన్ చీరలు తెప్పించా. సేల్స్కి అయితే మా షాపు రండి.
సో మనకి సీజన్ తో ఉంటుంది ఉండదని పని లేదనమాట. అండ్ మనకి వచ్చేసరికి ఎనీ టైం కాటన్ మన షాపులో అయితే అవైలబిలిటీలో ఉంటుంది. 91, 92. ఏంటండి ఇవి?
ఇది బాక్సులో వస్తాయండి. పండగలు తెప్పించాను పట్టు చీరలు ఏదైనా సరే. ఎంతమ్మా? 1100 బంపర్ ఆఫర్ ఇచ్చానండి.
అసలు కలర్స్ చాలా డిఫరెంట్ గా ఉన్నాయి.
ఇప్పుడే బేల్ వచ్చింది, ఇప్పుడే బేల్ వచ్చింది. చాలా బాగుంది మేడం. ఈ రేటుకి వచ్చే చీర మాత్రం కాదు ఇది. ఈ బయట 3.5 3,000 అమ్ముతారు.
కలర్స్ చాలా డిఫరెంట్గా ఉన్నాయి.
ఆఫర్లు పెట్టాను కేవలం 1100.
1100 రూపాయలు మాత్రమే. చాలా హెవీగా ఉంది చీర అయితే మాత్రం. రియల్లీ
చాలా ఫుల్ వర్క్ అండి. ఒకసారి జస్ట్ అట్లా అందామండి.
తప్పకుండా.
స్టాక్ రెడీగా ఉంది, బాగుంది ఐటమ్. పండగలు తీసుకున్న ఐటమ్.
రిచ్ పళ్ళు.
ఇవన్నీ బయట 6,000 5,000 అమ్ముతారు. మనం కేవలం 1100 ఆఫర్ పెట్టాం.
సూపర్ శారీ. అమ్ముకునే వాళ్ళకి బంపర్ ఆఫర్స్ అండ్ మనకి మంచి లాభాలు రావాలంటే తప్పకుండా రఘువంశీ ఫ్యాషన్స్ అయితే వచ్చేసేయండి.
రఘువంశీ ఫ్యాషన్ అంటే గుంటూరులో ఉంటుందండి, వైష్ణవి కాంప్లెక్స్, షాప్ నెంబర్ 91, 92, బెస్ట్ ప్రైస్ opposite. పక్కనే సిమ్స్ కాలేజ్ ఉంటుంది. మీరు బస్ స్టాండింగ్ నుంచి 1 కిలోమీటర్ దూరమే, 20 రూపాయలు తీసుకుంటారు ఆటో వాళ్ళు. సేల్స్ కి అయితే షాప్కి వచ్చేసేయండి. ఇగోండి, ఇంకా ఐటమ్స్ చూసుకోండి, ఇంకా ఉన్నాయి చూపించాల్సింది. మేడం ఈ టైప్ రండి మేడం, ఇంకా ఐటమ్ వేరే చూపిస్తాను.
తప్పకుండా తప్పకుండా. సో తప్పకుండా ఇంకా డైలీ వేర్ శారీస్ అయితే ఫుల్ ఉంటాయండి, తప్పకుండా విజిట్ చేయండి. సో నెక్స్ట్ వస్తున్నామండి. మీరేమో ఇన్ని చీరలు చూపించారు, ఇవన్నీ దాటుకొని రావాలి కదా. ఇక్కడ ఏంటండి?
మా దగ్గర అండి చూపించా కానీ ఒక 20 వీడియోలో తగ్గట్టుగా సరుకులు ఉన్నాయి, కొంటున్నారు షాప్ లోకి వచ్చి కస్టమర్లు కూడా.
<laughs>
ఇదిగోండి అంతా సేల్స్ కి వస్తున్నారు.
అవునవునవును.
హెచ్ఓ క్వాలిటీ రామంగా శారీస్ ఎక్సలెంట్ ఉంటుంది, చాలా క్లాస్ గా బాగుంది.
సూపర్ ఉందిగా, చాలా చాలా బాగుంది.
3100, మనం ఇచ్చే రేటు 1250 రూపాయలు.
1250 రూపాయలు అమ్ముకునే వాళ్ళకండి ఈ రేట్లన్నీ కూడా సేల్స్కి.
1250 సేల్స్ కి ఒక చీర అనుకోండి ఒక 100 అటు ఇటుగా తీసుకుంటాము. అమరాళ పచ్చ, డార్క్ వైలెట్, చింతపిక్క కలర్, గోల్డ్ స్పాట్, super ఉంది.
బాబా super super super.
ప్యూర్ పట్టు చీరలు అండి ఇవన్నీ. క్యాట్లాగ్ చూసారు ఎలా ఉందో,
మామూలుగా లేదు.
పట్టు రాణి కలరు, చెర్రీ రాణి కలర్ మ్యాచింగ్. మీరు ఎక్కడ కనుక్కున్నా బయట మీద నా దగ్గరే రేటు తక్కువ ఉండదు. మా ఫ్యాక్టరీ నుంచి డైరెక్ట్ గా రావటంలో రేటు తగ్గించి హోల్సేల్ గా ఇస్తున్నా, చాలా అందుబాటులో ఇస్తున్నాను మేడం. నేను కాదు కానీ జెన్యున్ గా మీరు చెప్పండి ఎలా ఉంది చీర.
జెన్యూన్ జెన్యూన్ జెన్యూన్.
1250 ప్యూర్ రామ్యాంగో శారీస్ లో మంచి క్వాలిటీలు అండి.
చూడండి, ఒక చేత్తో ఫోన్ పెట్టుకొని ఇంకో చేత్తో ఎంత ఈజీగా క్యారీ చేశాను.
ఆ రేటుకి వచ్చే చీర కాదో చూసుకోండి,
అలా బ్లౌజ్ పెడితే చూడండి ఎంత కాంట్రాక్ట్.
అసలు బరువే లేదండి చీర.
అవును, బరువే లేదు అసలు.
కాంట్రాస్ట్ ఆపోజిట్ బ్లౌజ్ ఇచ్చాడు, చాలా బాగుంది ఐటమ్.
బ్లౌజ్ ఇచ్చేసారు. వైన్కి బ్యూటిఫుల్ లెమన్ ఎల్లో. అసలు ఇలా కట్టుకుంటే ఏదైనా జ్యువెలరీ పెట్టుకుంటే ఇంక అసలు అంతే, ఇంక మీరే highlight.
ఇంకోటి ఇదేనండి, ఇట్లా catalogue item violet colour matching, 1250 రూపాయలు. చక్కగా రండి, ఇవి కట్ల కట్టలు కొనక్కర్లేదండి అన్న. రేటు తక్కువలో చీరలు వచ్చేసి ప్యాకెట్ వైజ్ అమ్ముతాం. కాస్ట్లీ చీరలోకి వచ్చి మీకు ఎన్ని కావాలంటే ఓకేనా? ఏం మేడం, వాళ్ళకి ఏంటంటే ఇబ్బంది లేకుండా చేద్దామని చూస్తున్నా.
ఓకే అండి, ఓకే. అవునవును, కస్టమర్కి ఇబ్బంది లేకుండా. బ్యూటిఫుల్ రామా గ్రీన్కి Pink, ఇంకేంటి అదిరిపోయింది combination.
రామా గ్రీన్ అండి, చాలా బాగుంది Rama green. Thums Up wine colour కవర్లో ఉంటే మరి వాళ్ళకి ఎలా కనబడుతుందో, ఇక్కడ టైం లేక నేను.
ఎల్లో. లేదండి, బాగా కనిపిస్తుంది.
Gold spot colour, chilli red. ఇది రీసేల్ కస్టమర్లకి హోల్సేల్గా తీసుకున్న వాళ్ళకి అందుబాటులో ఉన్న ఐటమ్స్ ఇవి.
సూపర్ సూపర్ రామా గ్రీన్ చాలా బాగున్నాయి.
ప్యూర్ పట్టండి, చాలా బాగుంది.
డార్క్
మన ఇంటి ఆడపిల్లలకైనా హ్యాపీగా తీసుకోవచ్చు.
మెత్తగా ఉంది చీర, మెత్తగా ఉందండి.
పండగలకి నా దగ్గర కాస్ట్లీ చీరలు కూడా వస్తున్నాయి. 1000 లోపు కావాలన్నా కొద్దిగా హోల్సేల్ గా కావాలంటే ఎవరు మిస్ అవద్దు. మన షాప్ గుంటూరులో ఉంటుంది, రఘువంశీ ఫ్యాషన్ గుంటూరు. ఎదురుగా బెస్ట్ ప్రైస్ ఉంటుంది, పక్కనే సిమ్స్ కాలేజ్ ఉంటుంది, పెద్ద హాస్పిటల్ అండి కిమ్స్ శిఖరాన్ ఉంటుంది. బస్ స్టాండింగ్ నుంచి మంగళగిరి వెళ్ళే రూటు 230 రూపాయలు, 175, 300 అక్కడి నుంచి కూడా రకాలు ఉన్నాయి. కానీ ఈ పండగలకి అంతా ఫ్యాన్సీలు కొనుక్కెళ్తున్నారు.